నమస్కారం. సోమరిపోతుల దేశభక్తి క్షణాల్లో పాక్ కావాలి. 45 కిలోమీటర్ల గాజా స్ట్రిప్ను తమ అధీనంలోకి తీసుకురావడానికి ఇజ్రాయెల్కు 1.5 సంవత్సరం పట్టింది. ఇంకా పెండింగ్లోనే ఉంది. నేటికి ఆ దేశం తమ 21 బందీలైనటువంటి పౌరులను విడిపించుకోలేకపోయారు. ఈ విషయం తెలియని వారు రష్యా గత 3 సంవత్సరాలుగా చిన్న ఉక్రెయిన్ను స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది. రెండు వైపులా లక్షలాది మంది సైనికులు మరణించారు. ఈ విషయం తెలియని వారు ఒకే ఒక్క రోజులో మాత్రం పాకిస్తాన్ని కోరుకుంటున్నారు. మోదీ దానిని సాధించలేకపోతే అతన్ని నపుంసకుడు, పిరికివాడు, రాజకీయ నాయకుడు అని నిందిస్తారు. ఒకవేళ సాధిస్తే మాత్రం సైన్యం యొక్క పరాక్రమం అవుతుంది. అందులో మోదీ పాత్ర ఏమీ ఉండదు. ఎన్నికల సమయంలో, ఓటింగ్ సమయంలో వేడిగా అనిపించే వారికి ఏసీలో విశ్రాంతి తీసుకుంటున్న తమ కుటుంబాన్ని కూడా ఓటు వేయడానికి తీసుకువెళ్లరు. ఎందుకంటే వారి భార్య, పిల్లలు, తల్లిదండ్రులు ఎండ వేడికి ఇబ్బంది పడతారని. టమోటా ధర సంవత్సరం అంతా 10 రూపాయలు ఉండి ఓ 2 సార్లు నెల రోజుల పాటు 100 రూపాయలు అవ్వంగానే ద్రవ్యోల్బణం కారణంగా తాము చనిపోతున్నామని గట్టిగా అరవడం ప్రారంభిస్తారు. మోదీ, యోగి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తారు. వీరిలో ఎక్కువ మంది సెన్సెక్స్ ఏ రోజైనా 1500 పాయింట్లు పడిపోగానే వారికి కనీసం పొదుపు ఖాతా కూడా లేకుండానే మోదీ దేశాన్ని నాశనం చేశారని నిందిస్తారు. ఇంట్లో 10 నిమిషాలు కూడా లైట్లు ఆర్పలేని వారు ఒక్క రోజులోనే పాకిస్తాన్ను కోరుకుంటారు. మోదీని ఎప్పుడూ ఇష్టపడని వారు, మోదీకి ఎప్పుడూ ఓటు వేయని వారు, మోదీ పట్ల వ్యతిరేకతతో ఉదయం ప్రారంభించేవారు కూడా మోదీ నుంచి మాత్రమే ఒక్క రోజులో పాకిస్తాన్ను కోరుకుంటున్నారు. ఎన్నికల్లో తమ సొంత వర్గం నుండి ఒక ఎమ్మెల్యేని కూడా కోరుకుంటున్నారు. మీరు గనక ఇజ్రాయెల్ లాంటి ఫలితాలు కోరుకుంటే ఇజ్రాయెల్ పౌరుల మాదిరిగానే మీలో అంకిత భావం, విధేయత, గంభీరత పెంపొందించుకోండి. అప్పుడు సైన్యం నుండి ఆశించవచ్చు మనం ఏది కావాలంటే అది. ఇంటి దొంగలు ఎంతమంది బయటపడుతున్నారో చూస్తున్నాం కదా. పోరాటం స్టార్ట్ చేయాల్సింది మన ఇంటి నుంచే. జై హింద్, జై భారత్.